శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలో శ్రీ సోమేశ్వర స్వామి క్షేత్రం మరియు శ్రీ శనేశ్వర స్వామికి కార్తీక మాసం లక్ష దీపోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా విశ్వేశ్వర ఆరాధ్య వారి దంపతులు మరియు శ్రీమతి నాగవేణి, శ్రీ అద్దూరి ఈరన్న, శ్రీమతి సంధ్యారాణి, శ్రీ శివరాం మంజునాథ్ హాజరయ్యారు. ఇందులో వరదరాజు కుమారుడు లోకేష్ వారి దంపతులు, భక్తులు, మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
ಸ್ವಲ್ಪ ಮ್ಯಾಕೆತ್ತಣ ಕಾಣಿಸ್ತೈತೆ, ಎಲ್ಲ ಅಡ್ಡ ಬರ್ತಾ ಇದೆ. ಸ್ವಲ್ಪ ಹಿಂದೆ ಎಲ್ಲರೂ ಕಾಣ್ತದೆ.
ఛాయాత్మజాయ విద్మహే నీలవర్ణాయ ధీమహి తన్నశౌరి ప్రచోదయాత్. ఈరోజు అమరాపురంలో పౌర్ణమి కార్తీక మాస పౌర్ణమి ప్రయుక్తంగా దీపోత్సవాన్ని శ్రీ శని మహాత్మ దేవాలయంలో నిర్వహిస్తున్నాము. కావున ఈ దీపోత్సవం చేయడం వల్ల లోకానికి ఒక మంగళం చేకూరుతుంది అనేటువంటిది శాస్త్రం. అందుచేత ఈ యొక్క ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్తీక మాసంలో శివాలయంలో కానీ, విష్ణువాలయంలో కానీ, ఇక శనీశ్వర దేవస్థానంలో కానీ ఈ యొక్క దీపారాధన, దీపోత్సవాన్ని నిర్వహించడం అనువాతిగా వచ్చిండేటువంటిది. ఇది ప్రతి సంవత్సరము ఈ యొక్క దీపోత్సవాన్ని ఎంతో వైభవంగా భక్తులందరి సహకారంతో ఇక్కడ అమరాపురం గ్రామంలో నిర్వహిస్తున్నాం. ఈ యొక్క దీపారాధన వల్ల అజ్ఞానం అనేటువంటి చీకటిని పారదోలి ఆ యొక్క భక్ భగవంతుని యొక్క కరుణ అనేటువంటి వెలుగు అందరికీ కలగని అనేటువంటిది. దాంతో ఈ యొక్క దీపోత్సవాలను ప్రతి ఒక్క దేవాలయంలో ప్రతి ఒక్క భక్తుడు భక్తిపూర్వకంగా నిర్వహిస్తున్నాడు. లోకా సమస్త సుఖినో భవంతు.